భైరవ దశనామ స్తోత్రం. కపాలీ కుండలీ భీమో భైరవో భీమ విక్రమః వ్యాలోపవీతే కవచీ శూలీ శూరః శివప్రియః. ఏతాని దశనామాని ప్రాతరుత్థాయ యః పఠేత్ భైరవే యాతనా న స్యాద్ భయం క్వాపి న జాయతే. భైరవాయ నమస్తుభ్యం. ఓం అసితాంగ భైరవాయ నమః. ఓం రురుభైరవాయ నమః. ఓం చండభైరవాయ నమః. ఓం క్రోధభైరవాయ నమః. ఓం ఉన్మత్త భైరవాయ నమః. ఓం కపాల భైరవాయ నమః. ఓం భీషణ భైరవాయ నమః. ఓం సంహార భైరవాయ నమః. అసితాంగో రురుచండః క్రోధచ్చోన్మత్త భైరవః కపాలీ భీషణశ్చైవ సంహార చాష్టభైరవాః. అతిక్రూర మహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసే.